హాయ్, హలో, నమస్తే. Bharat Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. ట్రంప్ మళ్ళీ షాక్ ఇస్తున్నాడా? నిన్ననే BRICS కొలాబరేషన్ జరిగింది. జీ ట్వంటీ, జీ సెవెన్ ఎలా జరుగుతాయో అలానే BRICS సమ్మిట్ జరిగింది. ఆ BRICS సమ్మిట్లో ఐదు కంట్రీస్గా మెయిన్గా పాల్గొంటాయి. ఈసారి అదనంగా ఐదు కంట్రీస్ పాల్గొన్నట్లు తెలుస్తూ ఉంది. బ్రెజిల్లో ఈ వేడుకను ఇవ్వడం జరిగింది. ఇందులో BRICSలో Brazil, Russia, India, China, South Africa ఉండేది. ఇప్పుడు మరో ఐదు కొత్త కంట్రీలు జాయిన్ కావడం జరిగింది. Indonesia, Ethiopia, Ethiopia, the U S A, Iran, ఈ ఐదు కంట్రీలు కూడా దీంట్లో యాడ్ అయ్యాయి. దీంట్లో మెయిన్గా ఏమేమి డిస్కషన్ చేశారు, ఎటువంటి ఒక డీల్స్ తీసుకొచ్చారు, ట్రంప్ ఏం వార్నింగ్ ఇచ్చాడు వీళ్ళకు, ట్రంప్ మళ్ళీ ట్రేడ్కి సంబంధించిన వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకొక టెన్ పర్సెంట్ టారిఫ్ పెంచే ఛాన్సెస్ ఉంది BRICS అనేది క్లియర్ తన ట్విట్టర్ అకౌంట్లో షేర్ చేశాడు. ట్రంప్ భయపడుతున్నాడా BRICSను చూసి అంటే ఎస్ అనే చెప్పుకోవచ్చు. మెయిన్గా ఎప్పుడు టార్గెట్ చేస్తూనే వచ్చాడు. గతంలో కూడా ఇటువంటి ఒక టార్గెట్స్ అనేటివి ట్రంప్ కొత్త ఏం కాదు, గతంలో కూడా చేశాడు BRICS కంట్రీస్ పైన. ఇప్పుడు కూడా సేమ్ ఫార్ములా అప్లై చేస్తున్నాడు. కానీ దీనివల్ల మేజర్గా ఏమవుతుంది, ఏమేమి ఛాన్సెస్ ఉన్నాయి, న్యూ కరెన్సీ రాబోతుంది, ఎక్కువ ఎక్స్చేంజెస్ ఏవైతే డాలర్స్లలో జరుగుతున్నాయో అవన్నీ కూడా మారబోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. గతంలో BRICS కరెన్సీ వస్తుందని కూడా అందరికీ తెలిసిన ఒక విషయమే. నిజానికి చైనా లాంటి దేశాలు చాలా బలమైన లాంగ్వేజే యూజ్ చేశారని చెప్పుకోవచ్చు, భాషను యూజ్ చేశారని చెప్పుకోవచ్చు. ఇది వినడానికి ఆ కంట్రీ పేరు మెన్షన్ చేయకుండా ఈ టారిఫ్ వల్ల ఎటువంటి ఒక పరిణామాలు ఎదుర్కొన్నారు, ఎటువంటి ఒక ఇబ్బందులు చూశారు, ఒక ప్రోడక్ట్ మీద ఎంత టారిఫ్ వేయగలిగారు, ప్రోడక్ట్ కాస్ట్ కన్నా త్రిబుల్ టైమ్స్ వేయగలిగారు అనే విషయాన్ని స్ట్రాంగ్గా మాట్లాడడం, ఈ టారిఫ్ల గురించి తేటతెల్లం చేయడం BRICSలో జరిగినట్లు తెలుస్తుంది. BRICSలో ఇప్పటికీ టెన్ కంట్రీస్ అయ్యాయి. వీళ్ళు అనుకుంటే యుఎస్ఏ డాలర్ ఏదైతే యూస్ చేస్తున్నామో గతం నుంచి కూడా ఆ డాలర్ యూసేజే లేకుండా ఆన్లైన్ మోడ్ ఆఫ్ పేమెంట్ కానివ్వండి, ఎక్స్చేంజింగ్ సమ్ అదర్ గోల్డ్ అలా కూడా ట్రేడ్స్ కానివ్వండి చెయ్యొచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ the time అలా చేయకుండా డాలర్స్ని ఉపయోగిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ డిస్కషన్స్ తర్వాత కొత్త కరెన్సీ తీసుకురాబోతుందా BRICS? పెద్ద పెద్ద కంట్రీస్ అన్నీ ఇప్పుడు చైనా కానీ రష్యా కానివ్వండి, పెద్ద పెద్ద కంట్రీస్ సౌత్ ఆఫ్రికా కానివ్వండి, ఇటువంటి పెద్ద కంట్రీస్ అన్నీ కూడా, ఇండియా లాంటి పెద్ద పెద్ద కంట్రీస్ అన్నీ కూడా ఒక తాటిపైన చేరిన విషయం తెలుస్తూ ఉంది. ఇటువంటి ఒక పరిస్థితిలో యుఎస్ని ఎలా వాళ్ళు ఆన్సర్ చేయబోతారు, ఎటువంటి ఒక మార్పులు తీసుకురాబోతారు అనేది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనమాట, ఇంట్రెస్టింగ్ విషయం అనమాట. ఇప్పటికే ట్రంప్ భయపడుతున్నాడనే విషయం ఈ ట్వీట్ ద్వారా మనకు తెలిసింది. ఎందుకు భయపడుతున్నాడు అంటే డీడాలరైజేషన్ అయిపోతుందని. డీడాలరైజేషన్ అంటే ఏంటి? ఎక్కువ యూసేజ్ ఆఫ్ యుఎస్ డాలర్స్ అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్చేంజెస్కు అన్నిటికి కూడా యుఎస్ డాలర్స్ గతం నుంచి కూడా యూస్ చేస్తూ వచ్చేలాగా ఆ యుఎస్ వాళ్ళు కల్పించుకుంటూ వచ్చారు గతంలో. ఇప్పుడు ఆ యూసేజ్ అనేది బాగా తగ్గించేస్తారు. అప్పుడు ఏమైపోతుందంటే డీడాలరైజేషన్ అయిపోయి డాలర్ వాల్యూ పడిపోతుందన్నమాట. ఇట్లా డాలర్ వాల్యూ పడిపోతే ట్రంప్ తట్టుకోలేడు, ట్రంప్ పవర్ తగ్గిపోతుందని ట్రంప్ భయం బాధ పట్టుకున్నట్లు తెలుస్తూ ఉంది. గతంలో ట్రంప్ ఒక వాదన గట్టిగా వినిపిస్తూ ఉండేవాడు. ఒక ట్వీట్ గట్టిగా చేశాడు గతంలో, న్యూస్లో కూడా హల్చల్ అయ్యింది. ఎవరైతే ఏ ఏ కంట్రీస్ అయితే డాలర్స్ యూస్ చేసుకుంటూ వెళ్తాయో ఆ కంట్రీస్కి అన్నీ కూడా లాస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ లాస్ అనేది ఒక రివల్యూషన్ వార్కే దారి తీస్తుంది, ఒక పెద్ద యుద్ధానికి దారితీస్తుంది మీరు కానీ డాలర్స్ యూస్ చేయకపోతే అనే ఒక హాట్ టాపిక్ నడిచింది గతంలో కూడా. హాట్ హాట్ ట్వీట్లు చేయడంలో ట్రంప్ తర్వాత ఎప్పుడు BRICS సమ్మిట్ జరిగినా కూడా ఎప్పుడు పాయింట్ తెలిసిపోతూ ఉంటుంది ట్రంప్కు. ట్రంప్ ఇన్ని వివిధ వ్యాఖ్యలు చేస్తున్న, ట్రంప్ ఇచ్చిన ఇన్ని వార్నింగ్లకు కూడా ఎవ్వరూ భయపడలేదు BRICS కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంట్రీస్. అలానే BRICS ట్రేడ్ అమౌంట్ కూడా చాలా పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు చూసుకుంటే ఏడు వందల నలభై బిలియన్స్ డాలర్స్ ఎక్స్చేంజ్ అయినట్లు తెలుస్తుంది ఇంటర్నేషనల్ మార్కెట్లో. ఇంత గ్లోబల్ ట్రేడ్ జరిగింది BRICS సమ్మిట్ వల్ల. చాలా అభివృద్ధి చూసారు BRICS. ట్రంప్ ఏమి కూడా చేసుకోలేడు. ట్రంప్ ఎటువంటి ఇన్ని ఏమి ఇచ్చినా కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ పెద్ద పెద్ద కంట్రీలు China, Russia, India, South Africa ఇట్లాంటివి చాలా చాలా పెద్ద కంట్రీస్ ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద కంట్రీస్ని ఏమి కూడా చేసుకోలేడు ట్రంప్ అనే విషయం క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe. ధన్యవాదాలు.